మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం జజ్రవెల్లి గ్రామపంచాయతీలోని కొప్పుల అనిల్ కుమార్ మాట్లాడుతూ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో బయ్యారం, టేకులపల్లి మండలాల్లో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులు వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేందుకు స్వయం ఉపాధి అవకాశాన్ని ఎంచుకుని ఎదగడానికి రాజీవ్ యువ వికాసం వరం లాంటిదన్నారు. భారతదేశంలో ఇలాంటి పథకం ఎక్కడా లేదని గర్వంగా చెప్పారు. పది సంవత్సరాలు పాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఎలాంటి వృత్తిని కల్పించలేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర యువత నిరాశ నిస్పృహతో పది సంవత్సరాలు గడిపిందని అన్నారు.
ముప్పై సంవత్సరాలు కొన్న సో నాకు భూమి జాగియలేదు. నాకు ఒక కొడుకు ఒక బిడ్డ. నేను సో మళ్ళీ ఇప్పుడు అక్కడికి పోయి కొత్తపల్లి కాడ ఇల్లు కట్టుకుంటున్నా అంటే మా ఆడబిడ్డ నన్ను ఇల్లు కట్టుకొని ఇయ్యలేదు. మా మరిది మా ఆడబిడ్డ నేను గుడిసె వేసుకొని రేకులు వేసుకొని మొన్న కవర్ కట్టుకొని ఉంటే నా కొడుకును నా మనవని నా మా కోడళ్ళు కొట్టడానికి వచ్చిండ్రు కొట్టడానికి వచ్చిండ్రు కొట్టడానికి వచ్చేసుగా కొట్టడానికి వచ్చేసుగా నేను ఆడనే మంచం వేసుకొని పండుకున్నా. పండుకుంటే నా కొడుకును నా మనవన్ని మూడు రెండు సంవత్సరాల మనవని సో మా అత్త దగ్గర ఇయ్యలేదు, మా మరిది దగ్గర ఇయ్యలేదు. నన్ను దగ్గరికి తీయకపోయిన వాళ్ళు అదే పోనీ అన్నట్టుగా నా బిడ్డ నా మనవన్ని నా బిడ్డ ఇంటికాడ పడగొట్టి నెలడం అంటే తెల్లదనక మా మరిది మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ కొడుకు నన్ను కుత్పలు పట్టుకొని గొడ్డాన్ని పట్టుకొని ఇంటి చుట్టూ తిరిగి నా వీడియోస్ ఉన్నాయి నా దగ్గర.
చంపుతాను.
నా వాట నాకు మాత్రం కావాలి. నాకు తెలియకుండా మా మరిది పట్ట చేసుకున్నాడు.
అది దొంగతనాన పట్టా చేసుకొని
నాకు తెలియకుండా మా మరిది పట్ట చేసుకున్నాడు. మా ఆడబిడ్డ నేను కొన్నాను అంటుంది. మా ఆయన అయితే నేను అమ్ముకోలేదు. మా ఆయన అమ్ముకుంటే మా ఆయన సంతకం నాకు కావాలి.
కాం
మా ఆయన ఎవరికి అమ్మిండో మా ఆయన సంతకం కావాలి. మా ఆయన అమ్మిన పేపర్ కావాలి. మా ఆయన ఎవరి దగ్గర అమ్ముకున్నాడో ఎక్కడ కొన్నాడో కొన్నోళ్ళు రావాలి. మా ఆయన దగ్గర ఎవరి దగ్గర ఎవరికి అమ్ముకున్నాడో మా ఆయన మా ఆయన అమ్ముకున్నా కొన్నోళ్ళు ఎవరో వాళ్ళు రావాలి నా దగ్గరికి. మా ఆయన సంతకంతో నాకు పేపర్ కావాలి. నా వాట నాకు కావాలి. నా వాట నాకు అత్తే నా నా వాట నేను తీసుకుంటా. నాకు ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు. ముప్పై సంవత్సరాల పనులు నేను కట్టపడుకుంటా వస్తాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇల్లు కూడా ఇల్లు కట్టుకొని ఇంత మా అమ్మ వాళ్ళు ఏదో ఇంత ఉండటానికి ఇంత గుడిసె తీరేసిన వాళ్ళు అదే గుడిసెలో నేను కైకిలు చేసుకొని నా ఇద్దరు పిల్లలను చదువుకున్నా. ఒక బిడ్డ ఒక కొడుకు. పదకొండు సంవత్సరం పదకొండు నెలల పిల్లని పట్టుకొని రెండు సంవత్సరాల కొడుకుని పట్టుకొని నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. నేను అప్పటి నుండి నాకు ఏమి ఇంక ఇంతవరకు మా అత్త నాకు ఏమి ఇయ్యలేదు. అత్త
అధికారులు కూడా
మీ
అయితే ఉన్నది.
స్పందిస్తలేరు.
అధికారులు, కార్యదర్శి
నేను ఆఫీస్కి పోయినా ఎంఆర్ఎస్గా నన్ను పట్టించుకోలేదు.
కాంప్లీట్ ఇచ్చి కంప్లీట్
కంప్లైంట్ ఇచ్చేసిన, పోలీస్ స్టేషన్కి పోయినా, ఈ కార్యదర్శి దగ్గరికి పోయినా వాళ్ళు ఎవ్వరు చెప్పినా కానీ వాళ్ళు ఎవరు తీసుకుంటలేరు నన్ను. నా కొడుకు ఒక్కడు. నేను నేను పోయేటట్లేదు. నేను మంచిగా లేను. నాకు నేను మానం మంచిగా ఉండలేదు. నేను హార్ట్ పేషెంట్ను. నేను పోయిన సంవత్సరం ఆపరేషన్ అయినా నా కొడుకు ఒక్కరిని ఎవరు పట్టించుకుంటలేరు. నా కొడుకు ఎక్కడికి పోయినా కానీ ఇది కావాలంటారు. నా వాట నాకు కావాలి.
న్యాయం చేయాలని.
నాకు వీళ్ళందరూ కలిసి ఎవరు.
కింది.
చెప్పు.
మాది మంచిర్యాల జిల్లా, గ్రామంగా కొత్తపల్లె. నేను ఉండేది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ముప్పై సంవత్సరాలు అయితే మా ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలు కొన్న సో నాకు భూమి జాగియలేదు. నాకు ఒక కొడుకు ఒక బిడ్డ. నేను సో మళ్ళీ ఇప్పుడు అక్కడికి పోయి కొత్తపల్లి కాడ ఇల్లు కట్టుకుంటున్నా అంటే మా ఆడబిడ్డ నన్ను ఇల్లు కట్టుకొని ఇయ్యలేదు. మా మరిది మా ఆడబిడ్డ నేను గుడి చేసుకొని రేకులు వేసుకొని మొన్న కవర్ కట్టుకొని ఉంటే నా కొడుకును నా మనవని నా మా కోడళ్ళు కొట్టడానికి వచ్చిండ్రు కొట్టడానికి వచ్చిండ్రు కొట్టడానికి వచ్చేసుగా కొట్టడానికి వచ్చేసుగా నేను ఆడనే మంచం వేసుకొని పండుకున్నా. పండుకుంటే నా కొడుకును నా మనవన్ని మూడు రెండు సంవత్సరాల మనవని సో మా అత్త దగ్గర ఇయ్యలేదు, మా మరిది దగ్గర ఇయ్యలేదు. నన్ను దగ్గరికి ఇవ్వకపోయిన వాళ్ళు అదే పోనీ అన్నట్టుగా నా బిడ్డ నా మనవన్ని నా బిడ్డ ఇంటికాడ పడగొట్టి నేను అంటే తెల్లందరికి మా మరిది మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ కొడుకు నన్ను గుత్పలు పట్టుకొని గొడ్డాన్ని పట్టుకొని ఇంటి చుట్టూ తిరిగి నా వీడియోస్ ఉన్నాయి నా దగ్గర.
చంపుతాను.
నా వాట నాకు మాత్రం కావాలి. నాకు తెలియకుండా మా మరిది పట్ట చేసుకున్నాడు.
అది దొంగతనాన పట్టా చేసుకొని
నాకు తెలియకుండా మా మరిది పట్ట చేసుకున్నాడు. మా ఆడబిడ్డ నేను కొన్నాను అంటుంది. మా ఆయన అయితే నేను అమ్ముకోలేదు. మా ఆయన అమ్ముకుంటే మా ఆయన సంతకం నాకు కావాలి.
కాం
మా ఆయన ఎవరికి అమ్మిండో మా ఆయన సంతకం కావాలి. మా ఆయన అమ్మిన పేపర్ కావాలి. మా ఆయన ఎవరి దగ్గర అమ్ముకున్నాడో ఎక్కడ కొన్నాడో కొన్నోళ్ళు రావాలి. మా ఆయన దగ్గర ఎవరి దగ్గర ఎవరికి అమ్ముకున్నాడో మా ఆయన మా ఆయన అమ్ముకున్నా కొన్నోళ్ళు ఎవరో వాళ్ళు రావాలి నా దగ్గరికి. మా ఆయన సంతకంతో నాకు పేపర్ కావాలి. నా వాట నాకు కావాలి. నా వాట నాకు వస్తే నా నా వాట నేను తీసుకుంటా. నాకు ఇంక ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. ముప్పై సంవత్సరాల పనులు నేను కట్టపడుకుంటా వస్తాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇల్లు కూడా ఇల్లు కట్టుకొని ఇంత మా అమ్మ వాళ్ళు ఏదో ఇంత ఉండటానికి ఇంత గుడిసె తీరేసి ఇచ్చిన వాళ్ళు అదే గుడిసెలో నేను కైకిలు చేసుకొని నా ఇద్దరు పిల్లలను చదువుకున్నా. ఒక బిడ్డ ఒక కొడుకు. పదకొండు సంవత్సరం పదకొండు నెలల పిల్లని పట్టుకొని రెండు సంవత్సరాల కొడుకుని పట్టుకొని నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. నేను అప్పటి నుండి నాకు ఏమి ఇంక ఇంతవరకు మా అత్త నాకు ఏమి ఇవ్వలేదు. అత్త
ఈ అధికారులు కూడా
మీ
అయితే ఉన్నది.
స్పందిస్తలేరు.
అధికారులు, కార్యదర్శి.
నేను ఆఫీస్కి పోయినా ఎంఆర్ఎస్గా నన్ను పట్టించుకోలేదు.
కంప్లీట్ ఇచ్చి కంప్లీట్
కంప్లైంట్ ఇచ్చేసిన, పోలీస్ స్టేషన్ పోయినా, ఈ కార్యదర్శి దగ్గరికి పోయినా వాళ్ళు ఎవ్వరు చెప్పినా కానీ వాళ్ళు ఎవరు తీసుకుంటలేరు నన్ను. నా కొడుకు ఒక్కడు. నేను నేను పోయేటట్లేదు. నేను మంచిగా లేను. నాకు నేను మానం మంచిగా ఉండలేదు. నేను హార్ట్ పేషెంట్ను. నేను పోయిన సంవత్సరం ఆపరేషన్ అయినా నా కొడుకు ఒక్కరిని ఎవరు పట్టించుకుంటలేరు. నా కొడుకు ఎక్కడికి పోయినా కానీ ఇది కావాలంటారు. నా వాట నాకు కావాలి.
న్యాయం చేయాలని
నాకు వీళ్ళందరూ కలిసి ఎవరు న్యాయం చేస్తారో నాకు అందరు కలిసి నాకు న్యాయం చేసి నా ఇంటి జాగా నాకు
కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్
ఇక్కడ న్యాయం కాకపోతే
పదిహేడు గుంటల భూమి నా వాట నాకు కావాలి. నాకు ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు.
కాకపోతే కలెక్టర్ కాడికి పోతా.
ఓకే.
వెళ్ళి సొంత గ్రామం కొత్తపల్లె, మా అమ్మమ్మ ఊళ్ళో ఐరన్ జజ్జేవెల్లి కాడ నేను నివసిస్తున్నా. చిన్నప్పుడే మా అమ్మ నన్ను అడిగి తీసుకొచ్చి ఈడ పెంచింది, నన్ను పెద్ద చేసింది. నా వారసత్వంగా వచ్చే వాటా కొత్తపల్లె నుంచి వెళ్ళి పదహారు సర్వే నెంబర్ గల భూమిలో నా వాటాకు నాకు రావాల్సింది పద్దెనిమిది గుంటల భూమి. దాన్ని దౌర్జన్యంగా వాళ్ళు పట్టా చేసుకొని నేను పోతే నన్ను కొట్టుడు, గుడి చేసుకుంటాను గుడి చేయనీయకుండా చేసుడు, కత్తుల బట్టి దాడి చేసుడు, కర్రల బట్టి దాడి చేసుడు. ఆ వీడియోలు కూడా తీసిన, ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోయినా, కలెక్టర్ మన పంచాయత్ సెక్రటరీ చూపెట్టిన, ఎవరికి చూపెట్టినా కూడా దీని మీద వాళ్ళు కొత్తపల్లెకు పోము, అంత లంగా అంత డేంజర్గా ఉన్నది, అక్కడికి మేము పోము, స్పందించము, మాతో కాదు అని చెప్తాను. నేను కలెక్టర్ దృష్టికి తీసుకుపోతా అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా.
ఎస్ఐ గారికి చెప్పిన.
ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చిన, ఎంఆర్ఓ
అయితే నీకు ఎలా పా పానామి ఉండే, నీకు ఎవరు ఫోన్ చేస్తున్నారు, ఏం కథ అని చెప్పు.
నా నాకు రావాల్సిన మాకు ప్రాణహాని ఉన్నది.
పట్టా ఏ పట్టా ఎలా?